YCP ప్రభుత్వ హయాంలో అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ పార్టీ నేతలపై కూటమి సర్కార్ జులు విధిస్తోంది. అలాంటి వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ వారిని వెంటాడుతోందట. పోలీసులు నోటీసులు ఇచ్చినా విచారణకు రాని నేతలపై స్పెషల్ ఫోకస్ పెట్టింది కూటమి సర్కార్. అలాంటి వారికి లుకౌట్ నోటీసులు ఇచ్చి కలుగులో నుంచి బయటకు రప్పించేందుకు నయా స్కెచ్ రెడీ చేస్తోందా? ఇంతకీ పోలీసులకు సహకరించకుండా తప్పించుకు తిరుగుతున్న ఆ నేతలు ఎవరు? అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు వారిపై వస్తున్న ఆరోపణలు ఏంటి? Watch this story.
Kakani కనిపిస్తే అరెస్టే. కసిరెడ్డి కోసం పోలీసుల వేట. వైసీపీ ప్రభుత్వ హయాంలో అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ పార్టీ నేతలపై కూటమి సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టిందట. అందులో భాగంగానే క్వార్ట్జ్ అక్రమ తవ్వకం, దోపిడీ వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటూ విచారణకు రాకుండా తప్పించుకుని తిరుగుతున్న మాజీ మంత్రి, వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి చుట్టూ పోలీసులు ఉచ్చు బిగిస్తున్నారు. విచారణకు హాజరు కాకపోవడంతో ఇక లాభం లేదని ఆయనపై లుకౌట్ నోటీసులు జారీ చేశారట. దీంతో ఆయన విదేశాలకు పారిపోకుండా విమానాశ్రయాల్లోనే అడ్డుకోవచ్చన్నది పోలీసుల ప్లాన్గా తెలుస్తోంది. క్వార్ట్జ్ అక్రమ తవ్వకాల కేసులో కాకాణిపై కేసు నమోదు కావడం, విచారణకు రావాలని ఎన్నిసార్లు నోటీసులిచ్చినా ఆయన లెక్క చేయడం లేదట. నోటీసులను తీసుకునేందుకు కాకాణి ఇంట్లో ఉండడం లేదట. అయితే ముందస్తు బెయిల్ ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించడం తదితర పరిణామాల నేపథ్యంలో కొద్ది రోజులుగా కాకాణి ఎవ్వరికీ కనిపించకుండా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారట. ముఖ్యంగా హైకోర్టు ఆయన బెయిల్ పిటిషన్ను డిస్మిస్ చేయడంతో కాకాణిని అరెస్టు చేసేందుకు పోలీసులు అన్ని ప్రాంతాల్లో విస్తృతంగా గాలిస్తున్నారట. కాకాణి కోసం దాదాపు ఏడు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయని సమాచారం. ఏపీతో పాటు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నగరాల్లో సైతం వేటాడుతున్నట్లు సమాచారం. కాకాణి కనిపిస్తే చాలు వెంటనే అరెస్టు చేసేందుకు పోలీసులు రెడీగా ఉన్నారట. ఇక వైసీపీ హయాంలో మద్యం స్కామ్ వ్యవహారం మొత్తం కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి చుట్టే తిరుగుతోందట. దీంతో సిట్ విచారణకు రావాలంటూ కసిరెడ్డికి ఎన్నిసార్లు నోటీసులిచ్చినా ఆయన కంటిన్యూస్గా డుమ్మా కొడుతున్నారట. బుధవారం విచారణకు రాకపోవడంతో మళ్లీ నోటీసులిచ్చారట అధికారులు. మరి ఈసారైనా కసిరెడ్డి విచారణకు వెళతారా? ఒకవేళ వెళ్లకుంటే సిట్ అధికారులు ఏం చేయబోతున్నారనే ఉత్కంఠ మొదలైంది. మూడు రోజుల క్రితం కసిరెడ్డికి నోటీసులిచ్చేందుకు వెళ్లిన సమయంలో కూడా హైదరాబాద్లో ఆయన లేరని అధికారులు గుర్తించారట. దీంతో ఆయన ఇంటికి నోటీసులంటించి ఆయన బంధువులకు కూడా నోటీసులిచ్చారట పోలీసులు. అంతకుముందు రెండుసార్లు నోటీసులిచ్చినా కూడా కసిరెడ్డి మాత్రం విచారణకు హాజరు కాకుండా డుమ్మాలు కొడుతున్నారట.
వైసీపీ హయాంలో వేల కోట్ల లిక్కర్ అవినీతి జరిగిందని ప్రతిపక్షంలో ఉన్న సమయంలో టీడీపీ ఆరోపించిన సంగతి తెలిసిందే. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత లిక్కర్ స్కాంపై స్కాన్ చేయాల్సిందే అంటూ విచారణకు ఆదేశించింది. అయితే వైసీపీ హయాంలో కీలకంగా వ్యవహరించిన విజయసాయిరెడ్డి పార్టీకి రాజీనామా చేసిన తరువాత లిక్కర్ స్కాంలో కర్త కర్మ క్రియ అంతా కసిరెడ్డి అంటూ ఆరోపించి పెద్ద బాంబే పేల్చారు. దీంతో అధికారులు కసిరెడ్డి పాత్రపై ఫోకస్ పెట్టి ఆధారాలు సేకరించే పనిలో నిమగ్నమై ఉన్నారట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్తో కలిసి పనిచేసిన కసిరెడ్డి వైసీపీ అధికారంలోకి రాగానే ప్రభుత్వ IT సలహాదారుగా వ్యవహరించారు. ఆ పదవిలో ఉంటూనే తెర వెనుక మద్యం కుంభకోణంలో ప్రధాన పాత్ర పోషించారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. కసిరెడ్డి విదేశాల్లో ఉన్న సమయంలోనే అక్కడ లిక్కర్ బిజినెస్ చేసినట్లు అప్పట్లో సోషల్ మీడియాలో వార్తలు గుప్పుమన్నాయి. ఏ లిక్కర్ కంపెనీ నుంచి ఎంత సరుకు కొనాలో, ఏ రోజు ఏ బ్రాండ్లు ఎంత మేరకు విక్రయించాలో ఇదంతా కసిరెడ్డే నిర్ణయించేవారని రాజకీయ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. అయితే నోటీసులకు కూడా కసిరెడ్డి స్పందించకపోవడంతో ఇక ఆయనకు కూడా లుకౌట్ నోటీసులు జారీ చేసేందుకు అధికారులు రంగం సిద్ధం చేశారట. మరి కసిరెడ్డి పోలీసుల నోటీసులకు స్పందించి విచారణకు హాజరవుతారా లేక కాకాణిలాగే అజ్ఞాతంలోనే ఉంటారా అన్నది రాబోయే రోజుల్లో తేలిపోనుంది.